బ్రహ్మర్షి పితామహ పత్రీజీ శ్రీమతి స్వర్ణమాల పత్రి గారి దివ్య ఆశీస్సులతో జూన్ పదిహేనవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం ఏడు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించనున్న పత్రీజీ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞంకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ సహకారంతో పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగు ఈ కార్యక్రమంలో జూన్ పదహారవ తేదీ నుంచి ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అఖండ సంగీతనాద ధ్యానం, వ్యక్తిత్వ వికాసం, పైమా కార్యక్రమాలు, గురు సమ్మేళనం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రముఖులచే యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. వేదిక నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్, హైదరాబాద్. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.